నమస్కారం. మరి ఈ రోజు ప్రత్యేకంగా ఎన్సిసిలో ఒక మరి నూతన అధ్యాయం అని మేము చెప్పుకోవచ్చు. అదేమిటంటే మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో మరి వ్యాపార శాఖ అనగా బిజినెస్ వింగ్ క్రైస్తవుల్లో కూడా మరి ఇటీవల కాలంలో చూస్తున్నాము, ఎక్కడెక్కడి నుంచో వ్యాపారాలు చేసుకోవడానికి అన్ని వర్గాలు అన్ని ఏరియాస్ నుంచి ప్రజలు వస్తున్నారు. కానీ క్రైస్తవుల్లో కూడా బిజినెస్ చేసేవారు ఉన్నారు అని తెలియజేయడానికి ఈ వింగు మరి ముఖ్యంగా మేము బయటకు తీసుకొచ్చినాం. ప్రాముఖ్యంగా ఈ రోజు ఈ యొక్క బిజినెస్ వింగ్ ఎన్సిసిలో ప్రప్రధానతగా రాబోయే దినాల్లో ఎన్సిసి చరిత్రను తిరగరాయడానికి ఈ వింగ్ కృషి చేస్తుంది. ముఖ్యంగా మరి ఆర్థిక వనరులు తక్కువ ఉన్న క్రైస్తవత్వంలో ఎన్సిసి బిజినెస్ వింగ్ ముందు నుండి ముందుకు సాగుతుంది. కారణం ఏమిటంటే ఇటీవల కాలంలో మీరు చూస్తున్నారు, మరి ఎక్కడెక్కడో దాడులు జరుగుతున్నాయి. మరి ఇటీవల కాలంలో మీరు కూడా చూశారు, ఇద్దరు నల్లను అరెస్ట్ చేసినప్పుడు మరి దేశమంతా బహుబలంగా మరి దాన్ని తిరస్కరించినప్పుడు ఏం జరిగిందంటే వారికి బెయిల్ ఇవ్వడం జరిగింది. మరి తప్పుడు కేసులు పెట్టారు. ఎందుకంటే కేవలము ఒక రాష్ట్రానికి మాత్రమే కాదు, ఇప్పుడు మతతత్వ శక్తులు దేశాన్ని పరిపాలిస్తున్నాయి. క్రైస్తవులకు, క్రైస్తవుల బిజినెస్ మెన్స్ కి, క్రైస్తవ సేవకులకు, క్రైస్తవ పాస్టర్లకు, నాయకులకు ఎటువంటి మరి హామీ లేదు, ఎటువంటి కాపుదల లేదు, ఎటువంటి సంరక్షణ లేదు. కాబట్టి ఎన్సిసి వారందరి కొరకు నిలబడుతుంది, బిజినెస్ మ్యాన్ల కొరకు నిలబడుతుంది, ఎన్సిసి స్త్రీల కొరకు నిలబడుతుంది, యవనస్తుల కొరకు నిలబడుతుంది, నిరుద్యోగుల కొరకు నిలబడుతుంది. కాబట్టి మరి ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఏంటంటే మతతత్వులత మరి శక్తులు పరిపాలిస్తున్న ఈ దినాలలో మరి ఎన్సిసి ఎక్కడ దాడులు జరిగినా మొట్టమొదటిగా ఉండబోతుంది. ఏ సేవకుల మీద, ఏ పాస్టర్ల మీద, మరి ఏ నాయకుల మీద, ఏ సువార్థికుల మీద, ఏ కూటల మీద మరి దాడులు జరిగితే ఎన్సిసి వాటిని నిలబడి ఎదుర్కొంటుంది. ఎదుర్కోవడమే కాదు కానీ వారి మీద తప్పక మరి చట్టపరమైన చర్యలు తీసుకొని వారిని జైల్లో ఊచలు లెక్క పెట్టే వరకు ఎన్సిసి వదిలిపెట్టదు. దయచేసి మరి గమనించండి. మరి మతతత్వ శక్తులు, మతోన్మాదులు, మీరు కూడా మరి అటువంటి కుక్కలు కూడా మీరు తెలుసుకోవాలి. ఇప్పటి నుంచి ఎన్సిసి ఊరుకోదు, ఎన్సిసి తప్పగా ప్రతిఘటిస్తుంది, మిమ్మల్ని ఎదుర్కొంటుంది, మీ మీద కేసులు బుక్ చేస్తుంది. హైకోర్టు కానీ సుప్రీంకోర్టు వరకు కానీ మీకు ఒక బుద్ధి రావాలి మతతత్వులారా. అది ఏమిటంటే మీరు అన్యాయంగా పెట్టిన కేసులు ఆ యొక్క నల్ల విషయంలో మీరు ఓడిపోయారు, మా దేవుడు గెలిచాడు. రాబోయే దినాల్లో అదే చట్టపరమైన పోరాటము దేశవ్యాప్తంగా చేయబోతున్నాం. అదేవిధంగా పాస్టర్లు కూడా గుర్తు పెట్టుకోండి, ఎవరి మీద ఏ మతం మీద బురద వేయొద్దు, మీరు ఏ మతాలను దూషించొద్దు. అటువంటి వారిని కూడా దూషిస్తే మీరు అటువంటి వారు మా మా యొక్క దృష్టికి వస్తే పాస్టర్లు అయినా సరే మేము చూడము, క్రైస్తవులైనా చూడము, వారి మీద కూడా చర్యలు తీసుకుంటాం. ఎన్సిసి తప్పక ఈ విషయంలో మరి అన్ని మత సామరస్యం ఉండాలని భారతదేశంలో ప్రాముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో అన్ని మతాలు కలిసి మెలిసి అన్నదమ్ములుగా, హిందువులు బయటి వారు కాదు, హిందువులు మా బంధువులే అన్నట్టుగా మేము కలిసి ఒక మంచి మన వాతావరణంలో మేము జీవించాలని కోరుతున్నాం. కాబట్టి మరొక్కసారి మీడియా మిత్రులకు దయచేసి ఈ యొక్క మా యొక్క గోడను మీరు తీసుకెళ్ళండి. ఎందుకంటే మరి అన్యాయంగా కేసులు పెట్టిన, అన్యాయంగా దాడులు చేసిన, అన్యాయంగా మరి మత మార్పిడి కేసులు పెడుతూ అనేక రాష్ట్రాలలో అది మరి విస్తరిస్తుండగా తెలంగాణలో కూడా అక్కడక్కడ దాడులు జరుగుతున్నాయి. తెలంగాణలో చూసినప్పుడు, చరిత్ర చూసినప్పుడు భారతదేశంలో ఎనిమిది వందల కేసులు అనగా దాడుల గురించి నమోదు చేయబడ్డాయి. అంటే దాని అర్థం ఏంటంటే మూడు వందల అరవై ఐదు రోజుల్లో అంటే దాని డబల్ అన్నమాట మన సంఖ్య, ఎనిమిది వందల దాడులు భారతదేశంలో జరుగుతున్నాయి. దీని అర్థం ఏంటంటే మత స్వేచ్ఛ లేదు, మరి మన రాజ్యాంగాన్ని ఉల్లంఘన జరుగుతుంది, రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తున్నారు. ఎక్కడ చూసినా మరి పాస్టర్లు, సేవకులు బైబిల్ బోధను బోధించలేక, కూటాలను పెట్టుకోలేక చాలా సతమత పడుతున్నారు. వారి కొరకు ఎన్సీసీ అండగా నిలబడబోతుంది. ఎన్సీసీ మీ కొరకు పోరాడబోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా మేము ఒక టోల్ ఫ్రీ నంబర్ కూడా మొదలు పెట్టాము, nine double zero double zero four zero five eight seven, ఇది టోల్ ఫ్రీ నంబరు. మరి అదేవిధంగా ఎక్కడ దాడులు జరిగినా దీనికి మీరు సమాచారం తెలియజేయొచ్చు. అదేవిధంగా రావాల్సిన రావాల్సిన కార్పొరేషన్ నుంచి అనగా మైనారిటీ కార్పొరేషన్ క్రిస్టియన్ ఫండ్ నుంచి ఏదైతే మీకు రాయితీలు రావాలో ఆ రాయితీల కొరకు కూడా ఈ యొక్క నంబర్ మీరు నోట్ చేసుకోండి. Nine double zero double zero four zero five eight seven number కి మీరు కాల్ చేసినట్లయితే తప్పక ఎన్సీసీ స్పందిస్తుంది. మరి ఈ విషయాన్ని మీరందరు ప్రజల దృష్టికి తీసుకెళ్లాలని కోరుతున్నాం. రాబోయే ఇరవై ఏడో తారీఖు ప్రార్థన ఉద్యమం అనే కూటమును, అదేవిధంగా రాబోయే దినాలలో జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్సీసీని మేము దీన్ని పెంపొందబోతున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Thank you very much.